తులసి వాళ్ళ అమ్మ, నాన్న, అన్నయ్య వీళ్ళందరూ కూడా కీర్తిని ఇంటికి తీసుకువెళ్ళడానికి బసవరాజ్ ఇంటికి వస్తారు. వాళ్ళు చీర, స్వీట్లు ఇవన్నీ కూడా తీసుకొని బసవరాజ్ ఇంటికి వచ్చి గుమ్మం దగ్గర నిలబడి జరిగిన తప్పుకి క్షమించమని అడిగి మా ఇంటి మనిషిని తీసుకువెళ్ళడానికి వచ్చాము అని చెప్పి తులసి తండ్రి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి మా ఇంటి మనిషి అంటే కీర్తి అని చెప్పి చీర, పండ్లు ఇవన్నీ కూడా వాళ్ళు కీర్తికి ఇవ్వబోతూ ఉంటారు. ఇక దాంతో ఇక్కడ మీ ఇంటి మనుషులు ఎవరు లేరు, అయినా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చారంటో పోండి ఇక్కడి నుండి అని విశాలాక్షి వాళ్ళు తీసుకొచ్చిన చీర, పండ్లు ఇవన్నీ కూడా విసిరి కొడుతుంది. అవన్నీ కింద పడిపోవడంతో లక్ష్మి, హరీష్ వీళ్ళందరూ కూడా వాటిని తీస్తూ ఉంటారు. ఇంతలో తులసి కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ అమ్మ తులసి ఏంటమ్మా ఇంత నీరసంగా ఉన్నావని చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన స్వీట్ని తులసికి లక్ష్మి తినిపిస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి వాళ్ళని చూసి తులసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.